బ్రిటిష్ వారి పాలన నుండి ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన శ్రీకాకుళం జిల్లా బారువా బీచ్ను అన్ని విధాలా అభివృద్ధి చేసి పర్యాటకులకు కనువిందు చేసే విధంగా తయారు చేస్తామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్న ఎల్ దినకర్ పుడకర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బారువ సముద్ర తీర ప్రాంతాన్ని వివిధ శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల 19న బారువలో బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అంతరించిపోతున్న ఆలివ్ గ్రీన్ తాబేళ్లు జాతి పరిరక్షణకి ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. మత్స్య సంపద అభివృద్ధికి బాటలు వేసే ఆలివ్ గ్రీన్ తాబేళ్ల పరిరక్షణకు శ్రీకాకుళం జిల్లాలో 12 ప్రాంతాల్లో హేచరీస్ ఏర్పాటు చేశామని చెప్పారు. సువిశాల తీర ప్రాంతం అనగా 193 కిలోమీటర్ల పొడవున ఉన్న తీర ప్రాంతం వెంబడి పర్యాటక రంగం అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని చెప్పారు. ఈ నెల 19న బీచ్ ఫెస్టివల్ ప్రారంభ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, కింజరపు అచ్చెన్నాయుడు అతిథులుగా హాజరవుతారని కలెక్టర్ చెప్పారు. ఈ ఆర్థిక సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లాలో 2 లక్షల ఆలివ్ గ్రీన్ తాబేళ్లు సముద్రంలోకి సురక్షితంగా విడిచిపెట్టడానికి కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేశామని చెప్పారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగంగా సముద్ర తీర ప్రాంతం శుభ్రం చేస్తామని, ఈ బృహత్తర కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అహ్మద్ ఖాన్, ఇతర శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మన శ్రీకాకుళం జిల్లా ఒక మంచి బీచ్ టూరిజం ఉన్న పొటెన్షియల్ ఉన్న జిల్లా. 193, 193 kilometers beach coast line ఉన్న మన శ్రీకాకుళం జిల్లాలో ఈసారి 19న, 19న, అంటే వచ్చే శనివారం Honourable Civil Aviation Minister Shri Rammohan Naidu గారు, అలాగే మన State Minister for Agriculture Shri Atchannaidu గారు కోసం 19న ఒక చిన్న ప్రోగ్రామ్ మనం ఒక కర్టెన్ రైజర్ లాగా ఆనరబుల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అలాగే ఆనరబుల్ అగ్రికల్చర్ మినిస్టర్ సార్ చేత ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీనికి దయచేసి అందరూ భారీగా రావాలి. పొద్దున ప్రోగ్రామ్ ఉంటుంది, బట్ కానీ ప్రోగ్రామ్ అక్కడికి ఆగదు. ఖచ్చితంగా ఆ రోజు నైట్ వరకు. మరి ఒకవేళ పబ్లిక్ నుంచి మంచి స్పందన వస్తే, మంచి ఒక రియాక్షన్ వస్తే, సండే కూడా అదే ప్రోగ్రామ్ పెడతాం. అండ్ అట్లీస్ట్ ఒక వన్ మంత్ ఇది ప్రోగ్రామ్ సస్టైన్ అయ్యేలాగా మన బాధ్యత తీసుకుంటాం. Thank you. కొన్ని టూరిజం ఇంకా ప్రమోట్ చేయాలి, దీనికోసం కొన్ని ప్రోగ్రామ్స్ కూడా మనం పెడుతున్నాం ఇక్కడ. దీంట్లో కొన్ని బోట్ రేస్ ఉండొచ్చు, కొన్ని ఇక్కడ బీచ్ స్పోర్ట్స్ అంటే ఒక వాలీబాల్ అది పెట్టొచ్చు. ఇది కాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున కొన్ని అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్స్, ఈ ఆలివ్ రిడ్లేస్కి మనం ఎలా ఎలా అవేర్నెస్ మనం తీసుకురావాలి, ఈ కుక్కల మన బీచ్ దగ్గర రాకూడదు, ఇంకా పబ్లిక్ నుంచి కూడా ఎలా మనం హెల్ప్ మనకి ఉండాలి, దీని గురించి కూడా ఒక ప్రోగ్రామ్ మనం పెట్టినాం. ఈ ప్రోగ్రాం పొద్దున ఒక 5:30 6 ఆ టైంలో స్టార్ట్ చేసుకొని ఒక 2 గంటల వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఇది కాకుండా మనకి ఇప్పుడు తెలిసింది దగ్గరనే ఈ బీచ్ దగ్గరనే ఒక దాదాపు ఒక 30 మీటర్స్ 40 మీటర్స్ 40 మీటర్ దూరంలో ఒక షిప్ రెకేజ్ కూడా ఉంది. ఒక శాంపుల్ అంటే ఒక పైలట్ కింద మనం స్టార్ట్ చేస్తున్నాం. సో 19న ఒక కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్, ఇంకా ఫ్యూచర్లో బారువా బీచ్ ఇంకా ఒక మంచి మార్పు రావాలి, ఒక మేజర్ టూరిస్ట్ డెస్టినేషన్గా ఇక్కడ ఇంకా చేంజ్ రావాలి. ఎందుకనే ఇక్కడ పక్కన హరిత రిసార్ట్ ఉంది, పక్కన బీచ్ లైట్ హౌస్ ఉంది. ఇది కాకుండా మనకి అనుకూలంగా మహేంద్ర తనయ రివర్ ఇక్కడ సీలో కూడా కలుస్తుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. బట్ అయినా సరే పబ్లిక్ ఇక్కడ రావడం లేదు, ఎందుకంటే కొన్ని ఇష్యూస్ కూడా లోకల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి, కొన్ని లైటింగ్ లేదు.